చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అసలు మీ సమస్య ఏంది? ఇక్కడ నిరాహార దీక్ష కూర్చోనికి కారణం ఏంటిది?
మాది నరసింహులపల్లె. ఈ కాలువ వర్క్ కాలేదు ఇంకా, మాకు వాటర్ వస్తలేవు.
ఏ కాలువ అది? 11th ప్యాకేజా?
11/6.
ఓకే. ఎక్కడ ఆగిపోయింది అది కాలువ?
ఈ సబ్ స్టేషన్ ఇతల ఇక్కడ.
అంటే రైతులు రాణిస్తలేరా? వాళ్ళకి ప్యాకేజ్ వచ్చిందా? వాళ్ళకి ఇచ్చిరా? ల్యాండ్ అక్విజిషన్ చేసిరా?
ఒక ఆయనకి ఎకరానికి పైసలు రాలేదంటాడు.
ఆయన పేరేంటిది?
ఆయన పేరుంది ఫరక్ ఉండి ఇక్కడనే. రఫీ అట. ఆయనకు రాలేదట.
ఆయనకు రాలేదట.
అది కాలువ పూర్తయితే మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
కాలువ పూర్తయితే వాటర్ వస్తే అన్ని పంటలు పండుతాయి కదా మాకు.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నరసింహులపల్లె మాది.
మీ పేరు?
బొంగురం మైపాల్ రెడ్డి.
ఓకే. మీరా అన్న? మీది ఎక్కడ?
మాది బాలమలపల్లె. మాకు ఈ కాలువ వత్తలేదు. ఆ నీళ్ళు ఆ కాలువ పొంట వస్తే అక్కడనే వాళ్ళు మోటార్ పెట్టుకుంటారు. మా చెర్ర దాకా సుద్ధా రానిత్తలేరు వాళ్ళు నీళ్ళు.
అదే కాలువ ఎక్కడి నుంచి వస్తుంది?
ఇదే కాలువ.
ఇదే కాలువ. అదే ఎక్కడి నుంచి వస్తుంది? బోడింపల్లి నుంచి వస్తుందా?
ఆ బోడింపల్లి నుంచి ఆ గల్లకెళ్ళి ఈ కొమరల కాడికి వెళ్ళి లొట్టగుట్ట దాకా అటు అయింది.
అది ఈ కాలువ పూర్తయితే ఒక ఆరు గ్రామాల రైతులు బతుకుతారంటారు.
బతుకుతారు. ఇప్పుడు నర్సరీ ఏది?
అన్ని రకాల పంటలు పండుతాయి.
అంకుశాపురం దాకా పోతే నీళ్ళు ఇవి.
ఓకే.
మాకు నీళ్ళు వత్తలేవు.
మీ పేరు?
నా పేరు ఎల్లయ్య, యాద ఎల్లయ్య.
ఎల్లయ్య, బనుమన్పల్లి మీది?
బనుమన్పల్లి.
ఓకే. నీ పేరు?
నా పేరు బొంగరం రాజు, నరసింహపల్లి.
బొంగరం రాజు, నరసింహపల్లి.
11/6 కాలువ పూర్తి అయితే మాకు నీళ్ళు మంచిగా వస్తాయి, పంటలు ఎండిపోకుండా మంచిగా పంటలు పండుతాయి. అందుకోసం మేము ధర్నా కూర్చున్నాం ఇక్కడ.
ఓకే.
నా పేరు నవీన్ కుమార్ అండి, పెద్దలింగాపూర్ మాది. 11/6 ప్యాకేజీ కాలువ ఆగిపోవడం వల్ల దాదాపు ఆరు గ్రామాల రైతులము మేము చాలా ఇబ్బందులకు గురవుతున్నాము.
అంటే ఏ ఏ గ్రామాలు చెప్పండి కొంచెం.
పెద్దలింగాపూర్, రామోజీపేట, నరసింహులపల్లి, ఎడ్లోనికుంట, చిక్కుడువానిపల్లి, బాల్మాన్పల్లి, దాదాపు ఇంకోటి మన పక్కన అంకుశాపూర్, ఈ పక్క మన దాదాపు బస్తాపూర్, ఇవన్నీ గ్రామాలు ఈ కాలువ పూర్తయితే కనుక.
అంటే ఇల్లంతకుంట మండలంలో ఉన్న గ్రామాలు ప్లస్ తంగళ్ళపల్లి మండలంలో ఉన్న గ్రామాలు. ఓకే.
దాదాపు ఏడు ఎనిమిది గ్రామాలు ఈ కాలువ పూర్తయితే కనుక దాదాపు 1000 ఎకరాల పంట సాగులోకి వస్తుంది. దానివల్ల మన పంటలన్నీ సస్యశ్యామలంగా మారే అవకాశం ఉందండి.
భూములన్నీ సస్యశ్యామలంగా
మారే అవకాశం ఉంది. అయితే ఈ కాలువ అర్ధాంతరంగా ఆగిపోవడం వల్ల మా పంటలన్నీ ఇప్పుడు చాలా ఎండిపోయి నష్టాలకు గురవుతున్నాము. ఇప్పుడు మాకు దాదాపు ఇప్పుడు మాకు పంటలు ఎండిపోయి మాకు ఉరి వేసుకునే సమస్య వచ్చింది. మరి దయచేసి ఇప్పటికైనా అధికారులు, మరి ఈ అధికార యంత్రాంగం దీన్ని గుర్తించి, మమ్మల్ని గుర్తించి ఇప్పటికైనా ఈ కాలువను పునఃప్రారంభించి కాలువను పూర్తి
అంటే మీరు ఇదివరకు అధికారుల కన్నా వినతి
మేము ఇప్పటికే కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. దాదాపు అందజేసి కూడా ఇప్పటికీ నెల అవుతుంది. అప్పుడు ఒక అధికారులు స్పందించి ఒకసారి వచ్చి దీన్ని
ఎవరు వచ్చిర్రు? ఇప్పుడు కలెక్టర్ గారికి మీకు వినతి పత్రం
డిఈ గారు వచ్చారు. డిఈ గారు ఇంకా కొంత అధికారులు వచ్చారు. ఒకసారి చూశారు. చూసి మేము ప్రారంభిస్తాము అని చెప్పేసి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇంతవరకు ఎవరు రాలేదండి. మేము వాళ్ళకి చెప్పాము, సార్ మా పరిస్థితి ఇది, మా పంటలు ఎండిపోతున్నాయి, దయచేసి మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి మేము దాదాపు 100 మంది రైతులతో వెళ్ళి అక్కడ మేము కలెక్టర్ గారిని కలిసి మాకు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఇప్పటివరకు అధికారులు కానీ అసలు ఎవరు కానీ స్పందించడం జరగలేదు. కాబట్టి ఈ రోజు మేము నిరాహార దీక్షకు పూనుకున్నాము. ఇది ఈ రోజు మేము నిరాహార దీక్షకు కూర్చున్నాము. అయితే మా ప్రాణాలా లేదా ఈ కాలువనా? జై రైతన్న!
జై రైతన్న!
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
రామాజీపేట. నా పేరు కేశవేని ఆంజనేయులు. ఈ కాలువ పూర్తయితే కనుక ఒక వేల కోట్ల రూపాయల రైతులకు లాభం అవుతుంది. ఈ ఎనిమిది గ్రామాల రైతులకు ఎలాంటి బాధలు అంటే, ఒక్కొక్క రాత్రి పోతున్నాము. ఇప్పుడు నేను 4 ఎకరాల పొలం వేసిన, ఆల్రెడీ బోర్లు అప్పుడు ఫస్ట్ పోసినాయి, ఇప్పుడు మొత్తానికి వస్తలేవు. ఇవాళ రీసెంట్ ఒక బోర్ వేసినాం. ఇదే కాలువ అయితే కనుక మాకు ఈ వాటర్ తోటి ప్రాబ్లం
అంటే బోర్లు వేసిన సమస్య అనేది ఉండదు.
ఉండదు.
ఈ ఎండలు కొట్టినా కొద్దీ భూగర్భ జలాలు లోపలికి పోతున్నాయి.
లో డెప్త్లకు వెళ్ళిపోయినాయి. ఒక్కొక్కరు
ఈ కాలువ పూర్తి అయితే మీకు నీటి వాటర్ అనేది, గ్రౌండ్ వాటర్ అనేది పెరుగుతుంది.
ఈ కాలువ ద్వారా మాకు కాలువ వస్తే కనుక చాలా మేలు అవుతుంది. ఇది దయచేసి ఈ కాలువ యంత్రాంగం, ఈ సార్లు కానీ మొన్న వచ్చారు ఇక్కడికి, డిఏ ఇట్లా వస్తే మాట్లాడినాం. మీకు వారం 25 తారీఖు వరకు మీ కాలువ ఈ ఏదైతే ఆగిపోయిందో ఈ కాలువ మేము వర్క్ చాలు చేస్తామని చెప్పారు.
అంటే ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టిగా తీసుకుపోయారా?
ఎమ్మెల్యే గారికి తెలుసు ఆల్రెడీ. వాళ్ళందరికీ ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పినాము. అప్పుడు వాళ్ళకైనా చెప్పినాం, ఇప్పుడు వీళ్ళకైనా చెప్పినాం. ఎవరు దీనికి స్పందన లేదు. ఈ ఒక్క 3 కిలోమీటర్లు లోపల ఆడ అక్కడక్కడ వర్క్ మిగిలిపోయింది. ఇది ఒక కోటి కోటి చిల్లర అయితే గవర్నమెంట్కు పెద్ద అదే ఏముండదు. ఏదన్నా కలిసి దయదలిచి ఈ కాలువ పూర్తి చేస్తే కనుక రైతులకు మేలు కలుగుతుంది. దయచేసి ఇదే మా విన్నపం.
దాదాపు 5 కోట్ల వరకు ఖర్చు చేయడం జరిగింది. 5 కోట్లు ఖర్చు చేసినా కూడా ఈ పాటికి ఏమైనా నీళ్ళు వచ్చినాయంటే నీళ్ళు వచ్చే పరిస్థితిలో లేదు. ఎందుకంటే భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి కాబట్టి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మేము తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏదైతే 11/6 కాలువ ఉందో దాదాపు 3 కోట్ల నుంచి 4 కోట్ల వరకు పెండింగ్ వర్క్ ఉన్నాయంట. అది ఒక్కటి సంబంధిత అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ చొరవ తీసుకొని ముందుకు వస్తే రైతులందరికీ సాయం చేసిన వాళ్ళం అవుతాం. రైతుకు చేసే సాయం రైతు సాయం కాదు, మనకు మనం చేసుకున్న సాయం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది నా వంతుకు నేను చేయాల్సిన సాయం అని చెప్పి ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ముందుకు రావాలి. ఈ ప్రాబ్లం సాల్వ్ చేసేయాలి. జై జవాన్,
జై కిసాన్.
జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్. అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు ఇక్కడ రిలే నిరాహార దీక్ష చేస్తున్న కారణం ఏంటో అని. ఏదైతే కాలువ అయితే ఉందో 11/6, ఆ పనులు ప్రారంభించడానికి గాను చుట్టుపక్కల 10 గ్రామాల రైతులు రిలే నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రిలే నిరాహార దీక్ష చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఆలోచించాలి. ప్రతి విలేజ్లో కూడా అన్ని పొలాలు ఎండిపోయినాయి, ఇంకా ఎండిపోయే అవకాశం కూడా ఉంది. ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఆ వాతావరణ శాఖ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆలోచించినా కూడా ఈ సంవత్సరం 50 డిగ్రీలు దాటే అవకాశం ఉందని చెప్పారు. సో అలాంటి పరిస్థితిలో రైతు వ్యవసాయం ఎట్లా చేస్తాడు? సో ప్రతి ఒక్కరు దీన్ని దృష్టిలో పెట్టుకొని సంబంధిత అధికారులకు చేరేంత వరకు మన రిలే నిరాహార దీక్ష కంటిన్యూ చేయాలి.
మేము ఇక్కడ ఈరోజు ఈ రిలే నిరాహార దీక్ష చేస్తున్నటువంటి తోటి రైతులకు, సాటి రైతులకు మేము సంఘీభావం తెలియజేస్తూ మా వంతు సాయంగా మేము కూడా వీళ్ళతో పాటు రిలే నిరాహార దీక్ష చేయడానికి వచ్చినాం. ఇక్కడ ఈ స్టేజ్ పైన ఉన్న వాళ్ళు అందరూ కూడా రావన్నపల్లి ప్రజలు అండ్ రావన్నపల్లి రైతులు కూడా. సో ప్రతి ఒక్కరు దయచేసి రైతు అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ఇక్కడ వచ్చింది ఇలా 10 మంది కావచ్చు, రేపు 100 మంది, రేపు ఎల్లుండి 1000 మంది కావాలి, సంఖ్య పెరుగుతూ పోవాలి. ఎందుకనంటే రైతు సమస్య అంటే మన సమస్య లెక్క అనుకోవాలి. పేరులోనే ఉంది వ్యవసాయం. వ్యవసాయం అంటేనే సాయం. సాయం చేసే వ్యక్తికి మనం సాయం చేయకపోతే మనం ఉండి వేస్ట్. నాలుగు మెతుకులు తినాలంటే రైతు అనేటోడు ఉండాలి. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. రైతే రాజు అంటారు, కానీ అలాంటి రాజుకు కష్టం వచ్చింది. ఆ కష్టాన్ని సంబంధిత అధికారులకు తెలియజేసే వరకు ఈ ఉద్యమం ఇలానే కొనసాగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కడుపు నిండా తిన్న తర్వాత అన్నదాత సుఖీభవ అంటారు, కానీ ఇలా అన్నదాతకే కష్టం వచ్చింది, ఎలాంటి సుఖం లేదు. సో కాబట్టి ప్రతి ఒక్కరు రైతులు, అలాగే ప్రత్యేకించి అన్ని పార్టీలకు చెందిన వ్యక్తులు, ఒక పార్టీ అని చెప్పి స్పెసిఫిక్గా చెప్పట్లేదు. సో పార్టీలకు అతీతంగా అందరూ కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి. జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! జై జవాన్, జై కిసాన్! రైతుల ఐక్యత! రైతుల ఐక్యత!
కాలువ పనులు వెంటనే! కాలువ పనులు వెంటనే! కాలువ పనులు వెంటనే! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! రైతుల ఐక్యత!
అలాగే
రైతుల ఐక్యత!
రైతుల ఐక్యత! రైతుల ఐక్యత! కాలువ పనులు వెంటనే! కాలువ పనులు వెంటనే! రైతులను కాపాడాలి, రైతులను కాపాడాలి!
రైతులను కాపాడాలి, రైతులను కాపాడాలి. మాది రామన్నపల్లె గ్రామం చెందిన వ్యక్తులు మేమందరం కూడా. గత నెలలో దాదాపు 25 నుంచి 30 బోర్లు వేయడం జరిగింది. అందుకు గాను సుమారుగా 50 లక్షలు ఖర్చు అయింది. ఒక మా ఊర్లోనే 50 లక్షలు ఖర్చు అయితే
లైన్ కూర్చోరి.
సమస్య బాబాయ్, సమస్య మాట్లాడుర్రి ఒక్కరు.
సమస్య, మన రైతులందరి సమస్య ఏంటంటే, ప్యాకేజ్ నెంబర్ 11/6 కాలువ మన రంగనాయక సాగర్ నుంచి పెద్దలింగాపూర్, రామోజీపేట వైపు వెళ్తున్న, ఎడ్లగుంట వైపు వెళ్తున్న కాలువ ప్రారంభం కాకుండా ఆగిపోయింది. సో దానికి ప్రారంభం కోసం అని చెప్పేసి మేము అంతకుముందు మన కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. రైతులు మన ఇబ్బందులు పడుతున్న దాని గురించి వాళ్ళు అధికారులు స్పందించి ఒకసారి వచ్చారు. వచ్చి మేము పునః ప్రారంభిస్తామని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఇంతవరకు కూడా వాళ్ళు స్పందించి మళ్ళీ పునః ప్రారంభించడం జరగలేదు. సో దానికోసం అని చెప్పి మన రైతులు చాలా మంది నష్టపోతున్నాము. అయితే పంటలన్నీ ఎండిపోతున్నాయి. దానికోసం అని చెప్పేసి ఇట్లా ఉంటే మరి పరిస్థితి ఏంటి? మరి మేము పంటలన్నీ ఎండిపోయి మేము నాశనం అయిపోతున్నాం. కాబట్టి మా పంటలు పండడానికి గల కారణం, పండకపోవడానికి గల కారణం ఎవరు? ప్రభుత్వమా? మరి పాలకులా? మరి ఎవరు? మరి దానికోసం అని చెప్పేసి ఇప్పుడు మేము రిలే నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. దీనికి మా రైతులందరూ మద్దతు ప్రకటించి రావాల్సి ఉన్నదని కోరుకుంటున్నాము.
ఎన్ని గ్రామాలు? గ్రామాలు?
పెద్దలింగాపూర్, రామోజీపేట, నర్సులపల్లి, ఎడ్లోనికుంట మరియు చిక్కుడపల్లి, బాల్బాల్పల్లి, నర్సులపల్లి కూడా ఉంది కదా? బసాపూర్ అంత మనకు బసాపూర్ కూడా ఉందండి. దాదాపు ఏడు గ్రామాలు. మా ఏడు గ్రామాలకు వాటర్ అంతే కనుక దాదాపు 1000 ఎకరాలు సస్యశ్యామలంగా పండుతుందండి. దయచేసి మమ్మల్ని ఆదుకోండి. రైతులందరూ అర్థిస్తున్నాము. దయచేసి మమ్మల్ని ఆదుకోండి కోరుకుంటున్నామండి.
జై
జై రైతన్న. జై రైతన్న.
ఈరోజు పెద్దలింగాపూర్ సబ్ స్టేషన్ దగ్గర 11/6 కెనాల్ కాల్వ పూర్తి కాలేదని రైతులు, అంటే ఒక ఎనిమిది గ్రామాల రైతులు, తంగళ్ళపల్లి మండలం, ఇల్లంతకుంట మండలంలోని ఎనిమిది గ్రామాల రైతులు ఇక్కడ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. వీళ్ళు ప్రధాన డిమాండ్స్ ఏంటంటే, ఈ కాలువ పూర్తి అయితే మాకు ఈ భూములు సస్యశ్యామలం అయితే, ఇప్పుడు బీడు వారి ఉన్నాయి, పొట్ట దశలో ఉన్న వరలు ఎండిపోతున్నాయి అని చెప్పి ఆరు గ్రామాల రైతులు ఇక్కడ మన రామోజీపేట కావచ్చు, పెద్దలింగాపూరు, అంకుశాపూరు, బాన్మానపల్లె, ఎడ్లోనికుంట, నరసింహపల్లె, రామోజీపేట, చిక్కుడపల్లెకు చెందిన రైతులందరూ ఇక్కడ నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది. వీళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే, ఈ కాలువ ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పుడే ఇక్కడ నుంచి నిరాహార దీక్ష నుంచి లేవడం జరుగుతుంది. అప్పటి వరకు మేము ఇలాగే కూర్చుంటాం. అధికారులు వచ్చి వెంటనే స్పందించాలని కోరడం జరుగుతుంది. గ్రామసీమ న్యూస్, పెద్దలింగపూర్.